Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు?
ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై రెండో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ధరలు అనేది తెలుసుకున్నాం. ధరలు అయితే కనుక ఢిల్లీ మార్కెట్లో కూడా బాగా పెరిగాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం.
ఇరవై ఐదు కిలోల బాక్స్ వంద రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఢిల్లీ మార్కెట్లో రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందల యాభై వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. Three grade second quality. First quality top and top rate చూసుకుంటే కనుక ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయలు, వెయ్యిన్ని యాభై, పదకొండు వందలు, పదకొండు వందల యాభై, పన్నెండు వందలు, పదమూడు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్ పదమూడు వందలు అయితే టాప్ ధర. చాలా అంటే చాలా తక్కువగా పోతుంది స్టాక్ అయితే. రేట్లు అయితే కనుక సూపర్గా ఉన్నాయి ఢిల్లీ మార్కెట్లో. ఇంకా ఎక్కువగా పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. పెరుగుతాయనేసి అంటున్నారు. ఇంకా పెరుగుతాయా లేదా ఇంతవరకే ఉంటాయనేది చూడాల్సిందే. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.